నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓ ప్రత్యేక జీవో నంబర్ 9 రిజర్వేషన్ల అంశంపై ఇవ్వడము, దానిపై కొందరు కొన్ని సామాజిక వర్గము హైకోర్టును అప్రోచ్ కావడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ అంశమైన మాట్లాడడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన బీసీలు ఇప్పటికీ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు లేకపోవడం వల్ల బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యా ఉద్యోగాలలో వెనుకబడ్డారని చాలా బాధాకరం తెలియజేస్తూ ఉన్నాను. దశాబ్దాలుగా బీసీలు అణిచివేతకు గురవుతున్నారు, అవకాశాలు లేక చాలా అణిచివేతకు గురవుతున్నది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. అలాంటి సందర్భంలో దశాబ్దాలుగా బీసీలు, బీసీ సంఘాలు పోరాట ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో నంబర్ 9 స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పెంపు 42% పెంచుతూ జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటున్నానంటే ఈ నిర్ణయం అనేది సామాజిక న్యాయ చరిత్రలో ఒక మైలురాయి. ఇది ఒక సామాజిక న్యాయ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది సామాజిక విప్లవానికి నాందిగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ హామీ ఇచ్చింది, దానికి అనుగుణంగానే 150 కోట్లు పెట్టి కులగణన చేసింది. ఆ తర్వాత 2 బిల్లులు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచుతూ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచుతూ 2 బిల్లులు ఆ అసెంబ్లీలో ఆమోదం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించారు. మరి రాష్ట్రపతి దగ్గర ఇప్పటికీ కేంద్ర హోంశాఖకు పంపించారన్నారు, ఇప్పటికీ అక్కడే పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఏమి చేస్తుందని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆ తదాంతరం మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం 2018 285Aను సవరణ చేస్తూ మళ్ళీ గవర్నర్కు పంపింది. అయినా కూడా గవర్నర్ దగ్గరనే పెండింగ్లో పెట్టారు. ఇంతవరకు ఎలాంటి రిజల్ట్ లేదు. అలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు న్యాయం చేయాలని ఒక గొప్ప సంకల్ప బలంతో ఓ ప్రత్యేక జీవో నంబర్ 9 విడుదల చేసింది. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు పెంచుతూ జీవో తెచ్చింది. ఆ జీవోను అడ్డుకోవాలని కొందరు కుట్రలు చేస్తూ, కుతంత్రాలు చేస్తూ, ప్రణాళికలు రచిస్తూ హైకోర్టును అప్రోచ్ అయ్యి రిట్టులు దాఖలు చేశారు. ఎందుకు బడుగు బలహీన వర్గాలు దశాబ్దాలుగా అణిచివేస్తున్నారు, ఎందుకు మా అవకాశాలను మా పొట్టను కొడుతున్నారు, మా నోటికాడి ముద్దను తీస్తున్నారని సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దీని వెనుక ఎవరున్నా, ఏ రాజకీయ శక్తి ఉన్నా మేము వారిని పాతాళలోకంలోకి తొక్కుతామని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు పోరాటాల గడ్డ తెలంగాణ గడ్డ. ఈ తెలంగాణ గడ్డలో తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం. రానున్న రోజులలో మరొక బీసీ జాతీయ ఉద్యమాన్ని చూడబోతున్నారని తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటే గుండెల్లో పెట్టుకుంటాం, అండగా అడ్డుగా ఉంటే మాత్రం పాతాళంలోకి తొక్కుతాము. అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే హక్కుతోనే మీకు బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయని తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నానంటే అడుగడుగున ఈరోజు కేంద్ర ప్రభుత్వం దశాబ్దాలుగా పోరాటం చేసినా కులగణన చేయరు, ఓ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇయ్యరు, మరియు అంతేకాకుండా ఏ కులానికి లేని క్రిమిలేయరు బీసీలకు పెడతారు. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ లీడర్లని చెప్పుకుంటున్న లక్ష్మణ్ గారు మీరు ఏం చేస్తున్నారు? అంతేకాదు ఈరోజు మన అరవింద్ గారు మరి ఈటల రాజేందర్ గారు బీసీ లీడర్లు, ఎంతోమంది బీసీ లీడర్లు ఉన్నారు. మరి ఎందుకు మాకు ఈ విధంగా సామాజిక న్యాయానికి మీరు ఎందుకు ఎంకరేజ్ చేయడం లేదు? గవర్నర్ దగ్గర ఎందుకు బిల్లులు పెండింగ్ పెట్టిల్లు? మరియు అంతేకాకుండా ఈరోజు రాష్ట్రపతి ద్వారా పోయిన బిల్లులు ఎందుకు పెండింగ్ పెట్టిల్లు? ఈనాడు తమిళనాడులో 50% 50% పరిమితి అంటున్నారు. మరి తమిళనాడులో 50% కంటే ఎక్కువ చేసి 9వ షెడ్యూల్లో పెట్టింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఆనాడు రాత్రికి రాత్రి రాజ్యాంగ సవరణ చేసి మన ఎకనామికల్ EOW పేరిట 8% లేని వాళ్లకు 10% రిజర్వేషన్లు ఇచ్చినాం. ఆ రోజు మేమేమన్నా అడ్డుకున్నామా అని సందర్భంగా తెలియజేస్తున్నా. దయతలచి ఇగో నేను చేతులెత్తి ఇగో దండం పెడుతున్నాను, ఇగో మీ దండం పెడతానా, మా రిజర్వేషన్లు అడ్డుకోకండి, ఇగో మీ కాళ్ళు మొక్కమన్నా మొక్తా కానీ మా బీసీల కడుపులు మాత్రం కొట్టకండి. ఇక ఇంతకన్నా ఎక్కువ నేను ఏం చేయలేను. యావత్ బీసీ జాతి నుంచి శిరసు వంచి చెప్తా ఉన్నాను.
నా ఆడియో రాదన్నా. ఇట్లా బయటికి పోతే ఆడియో రాదు, నువ్వు మాట్లాడిందే రాదు.
అరే ఆహా
ఆడ నుంచే పెట్టాను, రావంట.
సరే, దయతలచి ఇగో మీకు చేతులెత్తి దండం పెడతాను. యావత్ బీసీ జాతి నుంచి ఇగో మీకు శిరస్సు వంచి ఇక ఇవి చేతులు అనుకోండి, మా రిజర్వేషన్లు అడ్డుకోకండి, మా బతుకులు మా కడుపుల మీద కొట్టకండి. ఇగో మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. దీని వెనుక ఏ రాజకీయ పార్టీ ఉన్నా, ఏ కుట్ర ఉన్నా, ఏ కుతంత్రాలు ఉన్నా మా బీసీల బతుకులు మాత్రం కొట్టకండి అని నేను శిరస్సు వంచి దండం పెట్టి చెప్తా ఉన్నాను. లేకుంటే మాత్రం మిమ్మల్ని బొందబెట్టుడు గ్యారెంటీ అని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.